హలో, మా ఆయన వచ్చారు, రేపు చేస్తానండి. మా ఆయన వచ్చారు, రేపు చేస్తానండి.
అవును కదా, ఇది నైటు ఎవరితో మాట్లాడింది? మా ఆయన వచ్చి మళ్ళీ చేస్తానని చెప్పింది. ఇది ఎవరితో మాట్లాడిందో తెలుసుకోవాలి.
చాలా ఆలస్యమైంది మావయ్య, మీరు భోంచేయండి, నేను చేస్తాను.
అమ్మా, ఈ బాక్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిపో అమ్మా.
ఆ మావయ్య. అలాగే మావయ్య,
ఇంటికి వెళ్ళి పని చూసుకో, నేను ఇక్కడ పని నేను చూసుకుని వస్తాను.
అలాగే మావయ్య. సరేగాని చీకటి పడకుండా ఇంటికొచ్చేయండి.
అలాగే అమ్మా.
ఒసేయ్, గుడ్డటేసుకొని రా.
అలాగే బావా.
చెస్ ఏందే నసుకుతున్నావు? తీసుకురా బా.
అది
చేస్రా.
అబ్బా, గ్యాస్ అయిపోయింది, కట్టెలు కూడా లేవు, ఇప్పుడెలా చేయాలి?
హా, నా బుక్స్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి చేద్దాం.
చేనున్నాక మీ భార్య చేను ఎందుకు ఇచ్చినారా మొన్న నాకు?
నా చేను ఏమంటావా? మన చేను ఇస్తే మనకి వాల్యూ ఉంటుందిరా. మన చేను ఎట్టిస్తాంరా, మనకు ఉండాలి, అట్టుంటుంది మనతోని. కానీ వసే ఇంకా కాలేదాని ఆమ్లెట్ ఎంతసేపే మంద అయిపోతుంది. ఇంకేమంటరా,
చెప్పాలి.
మొత్తం గట్టిగా సంపాదిస్తున్నావు. నా బంగారాన్ని మొత్తం నీకే చేసిన, నా డబ్బు నీకే చేసిన.
డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఇక బంగారం అంటే బంగారం. మీ భార్య వచ్చి ఇంటి మీద పడుతుంది.
అది ఎప్పుడు నువ్వు నాతోనే పెట్టిస్తావు డబ్బులు. ఎప్పుడైనా ఒకసారి దావతీ రారమ్మా, ఎప్పుడు నా సొమ్మే నా సొమ్మే. ఏం చేస్తారో డబ్బులు అనేది.
ఏం చేస్తున్నావు మనవు?
బావ కోసం ఆమ్లెట్ వేస్తున్నాను మావయ్య.
ఆ తాగుబోతు ఎదవ కోసం నీ ప్రాణంగా భావించే పుస్తకాలతోటి పొయ్యి ముట్టిస్తావా?
అప్పులు కట్టినా ఇంకెక్కడ నీకు ఇచ్చేది? మొత్తం క్లియర్ అయింది. ఏం తమాషా ఆడుతున్నావా?
ఏ
ఏమ్రా?
అమ్మాయి బంగారం పెట్టి అమ్మాయిని ఇంటి మీద తోటం.
ఈరోజు నా చేతులు అయిపోయాడు.
మావయ్య, మావయ్య, మావయ్య,
ఏరా ఆమ్లెట్ ఏరా?
ఒరే ఎదవ నా కొడక, నీ తాగుబోతేసాలు పోరంబోకు పనులు ఇంటికాడ తెచ్చినావేంద్రా?
ఏరా మీ నాన్న మనకన్నా ఎక్కువ తాగినట్టుంది.
అవునా?
ఒరేయ్ ఎవర్రా నువ్వు? నా ఇంటికి వచ్చి నా మీద నకలు చేస్తాను, బయటికి పోతుందిరా.
ఏ నడు, వాడు ఆడికి పోడు, వాడు ఈయనే ఉంటాడు, నా ఫ్రెండ్ ఆడు.
ఓర్మై హలో ఫ్రెండో గెండో అన్నావంటే ఇద్దరిని బయటికి దూకుతా, బయటికి పోండి ఇద్దరు కలిసి.
మావయ్య మీరు ఆగండి.
ఏ ఆమ్లెట్ దేవే.
తీసుకో బావా.
ఏం ఆమ్లెట్ చేసినావా? ఏం ఆమ్లెట్ ఇది? ఆమ్లెట్ ఏం కూడా చాలా కాదు నీకు. ఏడ దొరికినావు నువ్వు? నా ప్రాణం దొరికినావు.
అవునరా, నిన్ను పేనంలా చూసుకుంటుంది కాబట్టి తను పేనంలా చూసుకునే పుస్తకాల్ని పొయ్యి అంటించి నీకు ఆమ్లెట్ వేసి పెట్టిందిరా. దాన్ని కూడా నేలపాలు చేసావు కదరా దుర్మార్గుడా. అవ్వా, నువ్వు నువ్వు ఈ జన్మకు బాగుపడవరా.
మావయ్య,
ఏందిరా మీ నాన్న బాగా?
ఏ అయితే ఇప్పుడు ఉండదు లేరా, నువ్వు రాదు.
బావా, బావా, బావా.
ఆ. ఆ.
ఇటు బావా, ఇటు.
అనవసరంగా ఈ అమ్మాయికి నా కొడుకునిచ్చి పెళ్లి చేసి చాలా తప్పు చేశాను, చాలా తప్పు చేశాను.
ఏయ్ పనికి మళ్ళా డబ్బులున్నాయా?
మళ్ళీ బెట్టింగ్లో పోగొట్టావా బావా?
గదంతా నీకెందుకే?
నా దగ్గర డబ్బులు లేవు బావా.
ఇంట్లో బంగారం ఏదో ఉంటుంది కదా, తీసుకురాపో.
నా దగ్గర మిగిలిన బంగారం ఇదే బావా.
ఓరే, నువ్వు ఎక్కడ కూర్చున్నావేంద్రా? ఇంట్లో కోడల పిల్ల కనపడతాం లేదురా, ఎక్కడ పోయిందో తెలుస్తలేదురా. ఆ అమ్మాయి బట్టలు కనపడతలేదు, బ్యాగులు కూడా కనపడతలేదురా. ఏమన్నావురా దౌర్భాగ్యుడా ఆ అమ్మాయిని? ఇదిగో ఈ పేపర్ ఒకటి రాసిపెట్టి వెళ్ళిపోయిందిరా.
మీరెన్ని చేసినా భరించాను. నా మీద ప్రేమ లేకపోయినా ఎప్పటికైనా మారుతారని అనుకున్నాను. కానీ కట్టిన తాళికి కూడా గౌరవం ఇవ్వలేదు. ఇక మీ లైఫ్లో నేను ఉండడం కరెక్ట్ కాదని నా లైఫ్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను. మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ.
తను చేరాల్సిన చోటుకే చేరుకుంది నాన్న, నువ్వేం కంగారు పడకు.
ఒరేయ్, నువ్వు చెప్పేది తిన్నగా చెప్పేసావరా.
అసలు ఏం జరిగిందంటే, నాకు తెలియకుండా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుందని తన ఫోన్లో నుంచి నెంబర్ తీసుకొని వాళ్ళెవరో తెలుసుకోవడానికి వెళ్ళాను.
ఇంకెంతసేపు ఆగాలరా బాబు, ఇక్కడ వాసన వస్తుంది, గలీజు వాసన వస్తుంది. ఇంకెంతసేపు వెయిట్ చేయాలరా నాయనా. సరే ఫోన్ చేద్దాం. హలో మేడం, ఇంకెంతసేపు ఆగాలి మేడం? తొందర రాండి మేడం, ఇక్కడ నేను వచ్చాను. సరే. ఎవరేమో నన్ను ఇక్కడికి పిలిచింది? ఈ టౌన్ ఏందో, ఈ షర్ట్, ఈ టీ షర్ట్ ఏందో, పాయింట్ ఏందో, నాకు చిరాకు చిరాకు లేస్తుంది. అసలు ఈమె ఎవరో ఏమో తెలుసుకో, ఎవరో ఫస్ట్ తెలుసుకోవాలి. గిడుగురామూర్తి మునిమునరాలతో నా భార్యకేం సంబంధం? ఇంత పెద్దమ్మతో తన ఫోన్లో మాట్లాడవేంది?
రామ్మ కూర్చో. ఏంటి బాబు ఫోన్లో అంత సీరియస్గా మాట్లాడుతున్నావు?
కాదు మేడం, మీరు నన్ను ఉన్న చోట గలీజ్ వాసన వస్తుంది. ఎంతసేపు ఉంటారు మేడం?
రెండు నిమిషాలు చెడు వాసన తట్టుకోలేకపోయావు. ప్రతిరోజు నీ మందు వాసన నీ భార్య ఎలా తట్టుకోగలుగుతుంది? ప్రతిరోజు నువ్వు వాంతి చేసుకుంటుంటే ఆ తుడిచి వాంతిని నీతో సంసారం ఎలా చేయగలుగుతుంది?
గట్ల మాట్లాడుతుంది మేడం. సంసారం అన్నాక మొగుడు పిల్లం అన్నాక సర్దుకొని పోవాలి. ఈ చిన్న చిన్నడికి అన్ని మనసులో పెట్టుకుంటారా మేడం?
అదే మీ మొగాడు చేసే తప్పు. తప్పులు మీరు చేస్తారు, ఆడవాళ్ళు సర్దుకోలేదని చెప్పి ఆడవాళ్ళ మీద నిందలేస్తారు.
గట్ల కాదు మేడం, నా పిల్లానికి ఏం తక్కువ చేసినా కూసోబెట్టి తాగుతున్నా, మహారాణా చూసుకున్నా, గట్ల మాట్లాడుతుంది మేడం మీరు.
ఇప్పటి వరకు ఆదిలక్ష్మికి ఏం చేసావు నువ్వు?
మధ్యలో ఆదిలక్ష్మి అవుతాయి.
ఇంట్లో పెంచుకునే జంతువులకే ముద్దు పేర్లు పెట్టి పిలుచుకుంటాం కదా, కట్టుకున్న భార్యని ఏమే వసే అనే పిలుపు దగ్గర ఆగిపోయాం మనం. నీకు తెలిసిన ఆదిలక్ష్మి వేరు, మాకు తెలిసిన ఆదిలక్ష్మి వేరు. ప్రతి సంవత్సరం మా ఆర్గనైజేషన్ నుంచి పేద విద్యార్థులకి అవార్డ్స్ రివార్డ్స్ ఇస్తాం. ఆదిలక్ష్మి ఐదు సంవత్సరాలు వరుసగా ఆ అవార్డు తీసుకుంది. ఎంసెట్లో కూడా మంచి ర్యాంకు సాధించింది. ఈ లోపలే ఆ అమ్మాయికి పెళ్ళయిందని చెప్పి తెలిసింది. అది తెలిసి ఆదిలక్ష్మికి ఫోన్ చేశాను. తను ఏమందో తెలుసా?
ఇప్పుడు నాకు చదువు కాదు మేడం ముఖ్యం. నా భర్తని మార్చుకుని తనని ఉన్నతంగా చూడడమే నా లక్ష్యం.
ఇప్పుడు చెప్పు, నువ్వుగా నీ భార్యకి ఏం చేసావో? చదువుకొని పది మందికి ఉపయోగపడాలో, నీలా మూర్ఖ భర్తకి చాకరీ చేస్తూ ఉండిపోవాలో ఆ నిర్ణయం నువ్వే తీసుకో. బాబు, పుట్టుకతోనే ఎవరు గొప్పవాళ్ళు కాదు, మనం చేసే పనులే మనల్ని గొప్పవాళ్ళని చేస్తాయి.
నా అంత నీచుడు, నా అంత పోరం పోకుడు ఈ భూమిని పుట్టకూడదు. అది నా పక్కన ఉంటే దాన్ని బతుకాగం అవుతుంది. ఎలాగైనా నా మీద కోపం వచ్చేలాగా, ఏదో రకంగా అసహ్యం వచ్చేలాగా తను చేసి నా కంచి దాన్ని దూరం పంపి దాన్ని బతుకు బాగుపడేట్టు చేయాలి. ఎంతో కష్టపడ్డా, ఎంతో కష్టపెట్టి దాన్ని.
తను మన ఇద్దరి మధ్యన ఉన్నదానికంటే సమాజంలో నలుగురి మధ్యలో ఉండడమే మంచి అనిపించింది నాన్న. ఆ రోజు నేను తాగలేదు నాన్న. నా మీద అసహ్యం కలగాలని తాగినట్టు నటించాను. నన్ను కట్టుకున్న భర్తలా కాదు నాన్న, కన్న బిడ్డలా చూసుకుంది నాన్న. ఈ రోజుల్లో ఆడపిల్ల తల్లిదండ్రులు ఆడపిల్లకి పెళ్లి చేయడం బాధ్యత అనుకుంటలే, పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోయింది అనుకుంటారు. అలా వచ్చిన అమ్మాయి ఆదిలక్ష్మి. నానా, ప్రతిసారి నిన్ను తనని ఇబ్బంది పెడుతున్నానే మీరు చూస్తురు, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు నేను ఎంత నరకయాతన అనుభవించానో, నాకు నేను ఎంత శిక్ష చేసుకున్నానో నాకు తెలుసు నాన్న. తనని ఎన్నిసార్లు ఎన్ని తిట్లు తిట్టినా నా ఫ్రెండ్ ముంగల తను ఎన్నోసార్లు బాధపడ్డది. ఎంత బాధపడ్డదో నాకు తెలుసు, నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు నాన్న. నా మీద కోపం ఉంటే కొట్టు నాన్న, నన్ను కొట్టు నాన్న. ఆఖరికి తన తాళిబొట్టు కూడా తెంచింది నాన్న, తను నా కాంచి దూరం కావాలని. నా మనసు రాయలా చేసుకొని తన మనసు విరిగేలా చేశాను.
నన్ను క్షమించు నాన్న.
ఇదేరా, ఈ మార్పే నాకు కావలసింది.